Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
సాధారణంగా chicken ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ప్రపంచం మొత్తం నాన్ వెజ్ ప్రియులే ఎక్కువ. దీంతో వాటి డిమాండ్, ధరలు కూడా భారీగానే ఉంటాయి. అయితే గత కొంతకాలంగా chicken ధరలు ఆకాశాన్నంటిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఇలాంటి సమయంలో మాంసం ప్రియులకు మంచి శుభవార్త అందింది. తాజాగా chicken ధరలు ఒక్కసారిగా తగ్గాయి. కార్తీక మాసం, న్యూ ఇయర్ సందర్భంగా భారీగా అప్పుడు chicken ధరలు ఆకాశాన్నంటాయి. అంతెందుకు, గత వారం క్రితం వరకు కూడా ధరలు కొండెక్కి కూర్చున్నాయి. chicken ధరతో పాటు గుడ్ల ధరలు కూడా భారీగా పెరిగిపోవడంతో కేజీ chicken 250 పలకగా గుడ్డు ఒక్కొక్కటి 7 నుంచి 8 రూపాయలు పలికింది. దీంతో మాంసం ప్రియులు కొనలేక తినలేక చాలా ఇబ్బందులు పడ్డారు. అయితే ఇప్పుడు ట్రెండ్ మారింది. ప్రస్తుతం టమాటా, ఆలుగడ్డ మినహా అన్ని రకాల కూరగాయల ధరలు భారీగా పెరిగాయి. కేజీ 60 నుంచి 100 రూపాయలు పలుకుతున్నాయి. కేజీ టమాటా 20 రూపాయలు ఉండగా ఆలు 30 రూపాయలు పలుకుతోంది. దీంతో చాలా మంది కూరగాయలు కొనే కంటే chicken కొనడం మేలని అటువైపు చూస్తున్నారు. ఇంతకీ కేజీ chicken ధర ఎంతంటే ప్రస్తుతం కిలో స్కిన్లెస్ 150 నుంచి 160 రూపాయలకు విక్రయిస్తున్నారు. విత్ స్కిన్ 120 రూపాయలు పలుకుతోంది. డిమాండ్ కంటే సప్లై ఎక్కువగా ఉండడంతో ధర తగ్గినట్టు తెలుస్తోంది. తగ్గిన ఈ ధరలు ఈ సంక్రాంతి వరకు ఇలాగే కొనసాగితే పండగ సీజన్లో భారీగా విక్రయాలు జరిగే అవకాశం ఉందని వ్యాపారులు అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనా పండగ వేళ మాంసం ప్రియులకు కావాల్సింది ఇలాంటి వార్తే మరి.